ఓం నమః శివాయ. ఓం నమో చండాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదిహేనవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ బహుళ తదియ, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా యాభై ఏడు. ఈరోజు యాభై ఏడవ రోజు మనం శ్రీమద్భగవద్గీతలో సప్తమోధ్యాయం విజ్ఞాన యోగంలో శ్లోకములను పారాయణం చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు పదహారవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు ఐదు శ్లోకములను పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ కృష్ణం వందే జగద్గురుం. పదహారవ శ్లోకం. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినో అర్జున, ఆర్తో జిజ్ఞాసుదర్థార్థీ జ్ఞాని చ భరతర్షభ. తాత్పర్యం: భరతశ్రేష్ఠ, ఆపదల్లో పడినవాడు, జిజ్ఞాసువు, సంపదల్ని కోరేవాడు, జ్ఞాని, ఈ నాలుగు విధాల పుణ్యాత్ములే నన్ను సేవిస్తారు. ఇక తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థమాహం స చ మమ ప్రియా.
పదిహేడవ శ్లోకానికి తాత్పర్యం: వీళ్ళు నలుగురిలో జ్ఞాని ఎల్లప్పుడూ నాయందే మనస్సు నిలుపుకొని ధ్యానయోగంలో సేవిస్తాడు కనుక అందరికంటే అతడే శ్రేష్ఠుడు. తనకు నేను, నాకు తను మిక్కిలి ఇష్టులం. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకం. ఉదారా సర్వైనైతే జ్ఞానిత్వాత్మైవ మే మతం ఆస్థిత ఆస్థిత సహిత సహియుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. ఆ పై నలుగురు ఉత్తములే, కానీ జ్ఞాని మాత్రం నా ఆత్మస్వరూపుడు. అన్ని విధాలా నన్నే పరాంగతిగా ఆశ్రయించుకుని ఉంటాడు. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమాత్మా స మహాత్మా దుర్లభ సమాత్మా సుదుర్లభ. ఈ పదిహేడవ శ్లోకానికి తాత్పర్యం: అనేక జన్మల తరువాత వాసుదేవుడే సమస్తము అని గ్రహించిన జ్ఞాని నన్నే సేవిస్తూ ఉంటాడు. కానీ అలాంటి మహాత్ముడు చాలా అరుదుగా ఉంటారు. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం, ఇరవైవ శ్లోకం. కామైస్తైస్తై ప్రతజ్ఞానా ప్రపద్యంతేన్యదేవతా తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతాస్వయా. అంటే ఇరవయో శ్లోకానికి తాత్పర్యం, సామాన్యులు కోరికల చేత కొల్లగొట్టబడిన తెలివి గలవారై ఆయా కామనామరూపంగా అనేక విషయాలను నియమాలను పాటిస్తూ ఇతర దేవతలందరినీ ఉపాసిస్తూ ఉంటారు. ఈనాటి భగవద్గీత పారాయణం సమాప్తం. మరి సోమవారం రోజున మళ్ళీ భగవద్గీత పారాయణంలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. నమస్కారం, సెలవు.